నాగన్న పెద్ద మనిషి అందరికి సలహాలు ఆయనే ఇస్తాడు.
Sir sir sir
అప్పుడు ఆయన ఇస్తాడు, ఇప్పుడు ఆయన ఇస్తాడు.
sir sir
అప్పటి నుంచి
ఓకే సేమా సాబ్ ఏ బాబు
తొందర తీసుకున్నావా?
టిఆర్ఎస్
కదా రమేష్ కదా
ఒక ఫోటో దిగా దిగు.
okay
అన్న.
sir. అన్నా అన్నా.
ఇంకా మరి
ఓకే సార్. దానికి అంతగానో మూతవరింది మరి పొగట్టుకొచ్చే పైసలకి.
సార్
ఇది దేని గురించి? इधर इधर भैया भैया जरा पीछे हटो ना। Sir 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 okay.
అన్న ఇటు చూడు.
Okay sir. Sir
ఇట్లా ముందరికి వెళ్ళిపోవాలి మనం. దిగొచ్చు అటు. ఇంచులు వేస్తే బాగుంది కదా, ఇది ఇంచులు వేస్తే బాగుంది. ఇగో కిరణ్, మీరు కొంచెం జరగండి. కిరణ్కి
okay sir. Sir sir.
మీ మమ్మీకి చెప్పు, సార్లు కలిసిన ఎమ్మెల్యే సార్లు రమ్మన్నారు.
ఆడనే మనం వచ్చినాక ఇస్తున్నాడు.
సార్ తోలుకోని రా. ఈరోజు గుమ్మడిదల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పనులు కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ ప్రవీణ భాస్కర్ రెడ్డి గారు, కుమార్ గౌడ్ జెడ్పీటీసీ గారు, స్థానిక సర్పంచులు, స్థానిక ఎంపీటీసీలు, స్థానిక పెద్దలు, గుమ్మడిదల ప్రముఖులు, గ్రామాల ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికా సోదరులకు ధన్యవాదాలు. ఈరోజు Gummadidala, Bonthapalli, Veerannagudem CC roads, community halls, drains ఇవన్నీ గిట్ట 2,22,00,000 రూపాయలతోటి ఈరోజు పనులు కంప్లీట్ చేసుకుని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మన ఇండస్ట్రీసు సిఎస్ఆర్ ఫండు, గవర్నమెంట్ ఫండ్తోని కలిపి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇది గ్రామాల వారీగా రాబో కాలంలో తప్పకుండా సమస్యలు ఎక్కడున్నా ప్రజల సహకారం, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని ఎటువంటి సమస్యనైనా పరిష్కరించే మార్గంలో అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
నేను చేస్తా, ఎమ్మెల్యే గారు వచ్చింది, మళ్ళీ చేస్తా.